హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో ఉండి, అది కూడా ఇన్నర్ రింగ్ రోడ్‌లో అండి, ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్‌కి వచ్చిందండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్‌కి అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది గుంటూరు Agarthavarapaduలో వస్తుందండి. ఇన్నర్ రింగ్ రోడ్ రైల్వే గేట్కి ఒక 500 మీటర్స్ దూరంలో వస్తుందండి. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మొత్తం వచ్చేసండి 266.6 గజాలండి. 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఇది north east corner bit land అండి. మీరు చూడొచ్చు వీడియోలో. సో ఈ ప్రాపర్టీ అయితే మనకి bank Auctionలో అయితే సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ విషయానికి వస్తానండి
42 లక్షలు అండి, 42 lakhs.
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. అది కూడా గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో వస్తుందండి ప్రాపర్టీ. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ రైల్వే గేట్కి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి. 266.6 గజాల ల్యాండ్ అండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తామని మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు ప్రాపర్టీని. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.